Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను శివానందలహరిలోని 57వ శ్లోకంతో భావంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు వాడ్రేవు ఉమా కామేశ్వరి. నిత్యం స్వాదర పోషణాయ సకలానుద్దిశ్య విత్తాశయా వ్యర్థం పర్యటనం కరోమి భవతః సేవాం నజానే విభో. మజ్జన్మాంతర పుణ్యపాక బలతస్త్వం సర్వ సర్వాంతరస్తిష్ఠ సేవహితే నవా పశుపతే తే రక్షణీయో స్పృహ్యం. ఓ సర్వేశ్వర, పొట్ట పోసుకున్నట్టుకై ధనవంతుల సేవ చేయుచు నీ ధ్యానమును మరిచి మందబుద్ధినైతిని. నీవు సర్వంతర్యామివై సమస్త జీవరాశుల హృదయములలో మెలంగుచుందువని నా పూర్వ పుణ్య విశేషమున ఇప్పుడే తెలుసుకుంటుని. ఇప్పటికైనను నేను నీ రక్షణకి అర్హుడను. నన్ను ఎల్లప్పుడూ నువ్వు రక్షించుతూ కాపాడుతూ ఉండు స్వామి. పురహర నిత్యమున్నుదర పోషణకై భవదీయ సేవలన్ మరచి ధనార్జులం గొలిచి మందుడనై తిని లోభవర్తినై అరయ సమస్త జంతు హృదయాంతరవర్తి వటంచు ఇప్పుడే ఎరిగితి పూర్వపుణ్యమున ఇప్పటికైనను రక్షణీయుడన్. ఈ శ్లోకమును తెలుగులో వ్రాసిన వారు తల్లాప్రగడ భవానీ శంకరం గారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.